Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
rayalaseemaలో కూటమి సీన్ రివర్స్, ఆ స్థానాలన్నీ వైసీపీ వైపే. ఏపీలో రాజకీయ సమీకరణాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంది. వైసీపీ లక్ష్యంగా tdp నేతలు కొత్త వ్యూహాలు అమలు చేస్తున్నారు. కూటమి ఏడాది పాలనపైన ప్రజలలో వ్యతిరేకత ఉందని మాజీ సీఎం జగన్ పదే పదే చెబుతున్నారు. దీంతో ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ పోరుబాటకు సిద్ధమయ్యారు. ఇక ఏడాది కాలంలో కూటమి ఎమ్మెల్యేల పనితీరుపైన rise survey సంస్థ రాయలసీమలో చేసిన సర్వేలో ఆసక్తికర అంశాలు వెలుగులోకి వచ్చాయి. 2024కి భిన్నంగా పరిస్థితులు మారుతున్నట్లు సర్వే వెల్లడించింది. ప్రముఖ సర్వే సంస్థ రైజ్ ఏపీలో కూటమి ఏడాది పాలన వేళ ఎమ్మెల్యేల పనితీరుపైన ప్రజాభిప్రాయం సేకరిస్తోంది. ఇప్పటికే పలు జిల్లాలలో పరిస్థితిని వెల్లడించింది. తాజాగా రాయలసీమ జిల్లాలోని పరిస్థితిని విశ్లేషించింది. వైసీపీ కంచుకోటగా భావించే రాయలసీమలోని 4 ఉమ్మడి జిల్లాలలో 2019 ఎన్నికలలో tdp కేవలం 3 సీట్లకే పరిమితమైంది. అదే 2024 ఎన్నికలలో వైసీపీకి ఊహించని పరాభవం ఎదురైంది. సీమలో జగన్తో పాటు దాసరి సుధా, అమర్నాథ్ రెడ్డి, బాలనాగిరెడ్డి, విరూపాక్షి, ద్వారకానాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాత్రమే విజయం సాధించారు. అయితే ఏడాది కాలంలోనే పరిస్థితులలో మార్పు వచ్చినట్లు సర్వే స్పష్టం చేస్తోంది. కాగా తాజా సర్వే నివేదికలో రాయలసీమలో అత్యధికంగా 33 మంది కూటమి ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉన్నట్లు వెల్లడించారు. కూటమి కొత్త ఎమ్మెల్యేలకు 29లో కష్టమే అనే అభిప్రాయం వ్యక్తం చేశారు. సీమ నుంచి 5 మంత్రులు ఉన్నారు. వారిలో రెడ్ జోన్లో 4 మంత్రులు ఉన్నారంటూ సంచలన అంశాలను వెల్లడించింది. తొలిసారి ఎన్నికైన 90% కూటమి ఎమ్మెల్యేలపై అవినీతి ఆరోపణలు ఉన్నాయని విశ్లేషించింది. చిత్తూరు పార్లమెంటులో కుప్పం, పలమనేరు తప్పితే మిగిలినవి కూటమి మర్చిపోవడమే బెటర్ అంటూ సర్వే ప్రధాన అంశాల్లో పేర్కొంది. ఇక అనంతపురం అర్బన్ ఎమ్మెల్యేపై తీవ్రస్థాయిలో ఆరోపణలు ఉన్నాయని సర్వేలో స్పష్టం చేశారు. tdp సీనియర్ల నియోజకవర్గాలు, వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు పదిలంగా ఉన్నట్లు సర్వేలో తేల్చి చెప్పారు. కాగా వైసీపీ పరిస్థితి గురించి కీలక అంశాలను వెల్లడించింది. ఇక జగన్ అధికారంలో ఉన్న సమయంలో చోటు చేసుకున్న పరిణామాలతో సీమ జిల్లాలలో ఎన్నికల వేళ సమీకరణాలు వేగంగా మారాయి. కాగా ఇప్పుడు సర్వే నివేదికలో రాయలసీమ కూటమిలో వైసీపీ నేతలే ఎక్కువ అనే విషయాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించారు. కాగా రైల్వే కోడూరు ఎమ్మెల్యే ఎవరు, tdp దే పెత్తనమంతా అంటూ వ్యాఖ్యానించారు. కడప ప్రచార ఆర్భాటం ఎక్కువ, క్షేత్రస్థాయి ఫలితాలు భిన్నమంటూ పేర్కొన్నారు. ఎస్సీ నియోజకవర్గాలు వైసీపీ వైపు ఉన్నాయంటూ కీలక అంశాన్ని సర్వేలో నివేదించారు. ఇప్పుడు క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేల పనితీరుపైన వస్తున్న సర్వే నివేదికలతో కూటమి నేతలు అలర్ట్ అవుతున్నారు. ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది కీలకంగా మారుతోంది.